అలా తీసుకుంటా.
అంతా తీసుకుంటారా?
సుత్తి
ఇది సుత్తి కదా, ఇది సుత్తి సుత్తి సుత్తి
మా నాయనకి అయితే నీ యాలి నీ ఎక్కాలు ఏది లేలే మీరు.
చేసి దగ్గరికి రా.
ఏడేసిన స్వామి సుత్తి.
సుత్తి తీసుకో.
మా నాయన అయితే
రోంతా అప్పలా
వాయిస్ పోతుంది, ఇండియా అంతా పడుతుంది.
నువ్వు మా నాయన ఫోటోలు దిగితే తిడతాండే.
పక్కకి వెళ్ళిపోయినావు.
స్వామి, రైట్ స్వామి, స్టార్ట్.
నమస్తే, నా పేరు గుర్రం ఆంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం సరౌండింగ్లోనే ఓసి ఏరియా అంటే ఇందిరమ్మ కాలనీలో చిన్న వాస్తు ప్లాన్ ఇవ్వడానికి వచ్చినాం. అంటే లక్ష్మీ వాస్తుని వీళ్ళను ఫోన్ ద్వారా మనం కలిశారు. ఈ ఫోన్ ద్వారా అంటే వాస్తు ఛానల్ చూసి లక్ష్మీ వాస్తుకు ఫోన్ చేశారు యూట్యూబ్ ద్వారా. అయితే మనం వచ్చేసి ఇది చిన్న ప్లాన్ కాబట్టి ఈ చిన్న ప్లాన్లో మనం అయాది క్యాలిక్యులేషన్ చేసి ఇవ్వమన్నారు. అంటే ఇక్కడ వచ్చేసి నలభై అడుగులు వస్తుంది, ఇది వచ్చేసి ఇరవై ఏడు అడుగులు వస్తుంది. అంటే ఇరవై ఏడు ఇంటూ నలభై ప్లాట్కి అంటే రెండు ప్లాట్లుగా ఒకటిగా చేసుకొని ఇల్లు కట్టు గృహం కట్టుకోమంటున్నారు. అంటే మనం చిన్న ఇల్లు అనుకున్నాం, కొంచెం పెద్దగానే వస్తుంది. కాకపోతే దాని ప్రకారము వాళ్ళ యొక్క నామనక్షత్రం తీసుకొని ఇంటి యొక్క నక్షత్రం తీసుకొని వాళ్ళ తారాబలం సెట్ చేసి ఇవ్వడమైనది. దాని ప్రకారమే వాస్తు సలహాదారునిగా మనం వచ్చేసి పిల్లర్ మార్క్ అనేది ఇవ్వడమే. అంటే ఇది గడ్డే నీళ్లు అన్నీ ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. మనం అన్న వచ్చేసి ముత్యాలన్న బేలారి ఐవారపల్లి, అన్న వచ్చేసి మురళి మురళీమోహన్, ఆయన రాడ్ బైండరు.
ముత్యాల మురళి కడ్డీలు ఆయన
మంచి ఎక్సలెంట్గా వాస్తు అనేది కన్స్ట్రక్షన్ అంటే ఫీల్డ్ అనేది ఎట్లుండేది అతనికి పూర్తిగా అనుభవం ద్వారా వచ్చింది.
వచ్చింది.
మంచి వ్యక్తి. అయితే ప్లాన్ ఇచ్చి ఇవ్వడంలోనే కూడా ఆయన కనుక్కుంటాడు. ఎందుకంటే సాధారణంగా అనుభవం ద్వారా కూడా మన బేల్దారికి ఎనభై పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గర రీచ్ అవుతారు. అయితే మార్కింగ్ వరకే ఐడియా ఉంటుంది, కానీ వాస్తు పురుషులు ఏకసిద్ధ వాస్తు పురుష మండలం అది తెలియదు. దాని ప్రకారం అయితే మనం సలహా ఇచ్చి మనకి రన్ అయింది. ఓకే అండి, thank you అండి. ఈ చిన్న స్థలానికే మనం LAKSHMI VASTU ఇంటి సలహా తీసుకొని వచ్చి మంచి ప్లాన్ ఇవ్వడం అయిందండి. ఈ విధంగా ఇస్తున్నాము, ఈ విధంగా ఇస్తున్నాము. సోమసూత్రం కానీ బ్రహ్మసూత్రం కానీ యోని సూత్రం కానీ ఎలాంటి సూత్రాలకు ఇబ్బంది లేకుండా మనం ప్లాన్ ఇవ్వడమైంది. దాని ప్రకారం తారాబలం సెట్ చేసి ఇవ్వడమైంది. ఇంటి యొక్క యజమాని ఇంటి నక్షత్రం సెట్ చేసి ఇవ్వడమైంది. అంటే తారాబలం సెట్ చేసి ఇవ్వడమైంది. ఈ విధంగా తూర్పు వాకిలి ఉత్తరం వాకిలి వాళ్ళు అంటున్నారు. తూర్పు ఉత్తరం మంచిది కాదని మనం సలహా ఇస్తున్నాము. ఉత్తరం ఒకటే పెట్టుకోమంటున్నాము. కాకపోతే వాళ్ళు మాకు లేదండి, మాకు ఉత్తరము తూర్పు రెండు కావాలంటున్నారంటే అది మీ ఇష్టం అండి. ఈశాన్యం డోరే కొడుతున్నారు, ఈశాన్యం డోరే ఇస్తాను, నాలుగో స్థానంలో ఇస్తానంటే వద్దు అంటున్నారు. కాకపోతే ఈశాన్యం డోర్కి మనం యాక్సెప్ట్ చేసి ఇవ్వడమైంది. ప్లాన్ అయితే బాగుంది, హ్యాపీగా ఉంది. కాకపోతే సూత్రాల ప్రకారం రన్ చేసారు.
అట్టేను నారాయణ స్వామి చెప్పి
Thank you అండి. గుర్రమాజీలు double nine double six one eight double one seven zero. ఈ ప్రతి ఒక్కరూ వీడియో ద్వారా చూసి అందరూ నేర్చుకొని సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒక వాస్తు సలహాదారుని, లోకల్ వాస్తు కానీ ఏ వాస్తు సలహాదారుని తీసుకొని గృహం కట్టుకోండి.
Narayana స్వామి చెప్పు సార్, అయ్యవారి అని.
సొంత నిర్ణయాలు పిల్లర్ మార్కింగ్ కానీ ఏవి మార్కింగ్ కానీ చేసుకోవద్దండి.
చేసుకోండి.
బేల్దారి చూసుకొని మంచి బేల్దారిని చూసుకొని వాస్తు సలహాదారుని తీసుకొని ఇల్లు కట్టుకోండి. ఎక్కడేమేమి రాలో వాళ్ళు ఏకసిద్ధ వాస్తు పురుష ప్రకారం సలహా ఇస్తారు. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు, మీ వాస్తు సలహాదారు.
అంటే నారాయణ స్వామి చెప్తాము,
సబ్స్క్రైబర్ చేయండి, పది మంది లైక్ చేయండి, పది మంది షేర్ చేయండి. Thank you.
Narayana Swamy.